Hi friends, welcome back to my YouTube channel. ఈరోజు నేను చికెన్ ధమ్ బిరియాని రెడీ చేశాను. ఎలా చేశానో మీరు కూడా చూసేసేయండి. ఫస్ట్ నేను వీడియోలో చూపిస్తున్నట్టు ఆనియన్స్ని పొడవుగా కట్ చేసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకున్నాను. ఈ ఆనియన్స్ బాగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. అలాగే నేను ముందుగానే చికెన్ని వాష్ చేసుకుని అందులో ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, మసాలా, పుదీనా, కొత్తిమీర, కరివేపాకు, దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు, బిర్యానీ ఆకు, నిమ్మకాయ రసం, పచ్చిమిర్చిని కట్ చేసి వేసుకున్నాను. అందులోనే పెరుగు కూడా వేసుకున్నాను. పెరుగు వేసుకున్న తర్వాత నేను ముందుగానే ఫ్రై చేసుకున్న బ్రౌన్ ఆనియన్స్ని కూడా ఇందులో వేసుకున్నాను. బాగా మిక్స్ ఇదంతా కూడా బాగా కలుపుకోవాలి. ఈ మసాలాలన్నీ కూడా చికెన్కి బాగా పట్టేలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న చికెన్ని ఒక హాఫ్ అన్ అవర్ వరకు ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను. స్టవ్ మీద ఒక అట్ల ప్యాన్ పెట్టి దాని మీద మూకుడు పెట్టాను. ఈ మూకుడిని కొంచెం హీట్ అయిన తర్వాత నేను ముందుగానే కలుపుకున్న చికెన్ పీసెస్ అన్నిటిని ఇందులో పెట్టేసుకున్నాను. మూత పెట్టేసుకుని ఒక 10 మినిట్స్ వరకు కుక్ అవుతూ ఉండాలి. దాన్ని ఒక స్టవ్ మీద పెట్టుకొని ఇప్పుడు ఇంకొక గిన్నె పెట్టుకొని అందులో వాటరు, పుదీనా, కొత్తిమీర, కరివేపాకు, మసాలా, సాల్ట్ వేసి నిమ్మకాయ రసం పిండాను. ఆ వాటర్ బాగా బాయిల్ అయిన తర్వాత బాస్మతి రైస్ని ఇందులో వేసుకున్నాను. ఇందులో మసాలా కూడా వేసుకోవచ్చు.
ఈ రైస్ 70% కుక్ అయిన తర్వాత మనం ముందుగానే ఒక 5 మినిట్స్ 10 మినిట్స్ బాయిల్ చేసిన చికెన్ ఉంది కదా, ఈ రైస్ అంతా కూడా దీంట్లో వేసేసుకోవాలి. ఫస్ట్ ఒక లేయర్ వేసాను, ఇలా ఒక లేయర్ వేసాను. ఆ రైస్ని దీంట్లో ఒక లేయర్లో వేసిన తర్వాత కొంచెం మసాలా పౌడర్ దాని మీద జిమ్మాను. అదే బ్రౌన్ ఆనియన్స్ కొన్ని వేసాను.
అయిన తర్వాత.
దాని మీద కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర వేసాను. దీని మీద ఇంకొక లేయర్లో రైస్ మళ్ళీ ఇంకొక లేయర్లో వేసుకోవాలి.
రైస్ అంతా కూడా వేసేసిన తర్వాత మళ్ళీ కొన్ని ఫ్రైడ్ ఆనియన్స్, అలాగే కొంచెం కొత్తిమీర, పుదీనా కూడా వేసేసి మూత పెట్టేసి ఒక 15 మినిట్స్ వరకు దీన్ని 15 మినిట్స్ దమ్ పెట్టేద్దాం. ఫస్ట్ ఒక 5 మినిట్స్ హై ఫ్లేమ్లో, తర్వాత 10 మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టి కుక్ అవనివ్వాలి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, కామెంట్ చేయండి.